అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మన ఛానల్లో శ్రీమద్ భగవద్గీత పారాయణంలో భాగంగా మూడవ అధ్యాయము కర్మయోగములో గల మొత్తం 43 శ్లోకములు పారాయణం చేస్తూ మరియు వాటి భావములు కూడా తెలుసుకుందాము. క్రిందటి అధ్యాయంలో సాంఖ్యయోగం ప్రారంభంలో భగవానుడు అర్జునునికి జ్ఞానోపదేశం చేయడం జరిగింది. మధ్యలో నిష్కామ కర్మయోగం గురించి చెప్పడం జరిగింది. చివర స్థితప్రజ్ఞుని లక్షణాలు, ఇంద్రియ నిగ్రహాది సాధనలను గురించి వివరించి మహోన్నతమైన బ్రాహ్మీ స్థితిని, జ్ఞానానుభవాన్ని వర్ణించి చెప్పడం జరిగింది. ఇప్పుడు అర్జునునికి సందేహం కలిగింది. కర్మము కంటే జ్ఞానమే గొప్పదని చెప్పినప్పుడు మళ్ళీ పరమాత్మ తనను యుద్ధమనే ప్రచండమైన కర్మక్షేత్రంలోనికి ఎందుకు దింపుతున్నాడు? ఆ సందేహాన్నే ఈ కర్మయోగంలో వెలుబుచ్చుతున్నాడు. అర్జున ఉవాచ జ్యాయసి చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. అర్జునుడు ఇలా పలికెను: ఓ జనార్దన, జ్ఞానం అనేది కర్మ కంటే శ్రేష్టమైనదైతే మరి నన్ను ఈ ఘోరమైన యుద్ధం ఎందుకు చేయమంటున్నావు? నీ అస్పష్టమైన ఉపదేశంతో నా బుద్ధి అయోమయంలో పడిపోయింది. దేనివలన అయితే నాకు అత్యుత్తమ శ్రేయస్సు కలుగుతుందో దయచేసి ఆ ఒక్క మార్గాన్ని నిశ్చయాత్మకంగా ఉపదేశించుము. వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య ఏవ శ్రేయోహమాప్నుయాం. ఓ కృష్ణ, కలగా పులగముగానున్న వాక్యము చేత నా బుద్ధిని కలవరపెట్టువాని వలె నున్నావు. కావున నేను దేనిచే శ్రేయస్సును పొందగలనో అట్టి ఒక దానిని నిశ్చయించి నాకు చెప్పుము. శ్రీ భగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. భగవంతుడు ఈ విధంగా పలికెను: ఓ పాపరహితుడా, భగవత్ప్రాప్తికి కల రెండు మార్గములు ఇంతకు పూర్వమే నాచే చెప్పబడినవి. ధ్యాననిష్టయందు ఆసక్తి కలవారికి జ్ఞాన మార్గము, పనుల పట్ల ఆసక్తి కలవారికి కర్మ మార్గము. న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోష్ణుతే న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి.
మనుష్యుడు కర్మలను ఆచరింపకుండా ఉండి కర్మబంధముల నుండి విముక్తి పొందలేడు. అలాగే కేవలం బాహ్య సన్యాసము ద్వారా జ్ఞానసిద్ధిని పొందజాలడు. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. ప్రపంచమున ఎవడునూ ఒక్క క్షణకాలమైనను కర్మము చేయక ఉండనేరడు. ప్రకృతి వలన పుట్టిన గుణములచే ప్రతివాడును బలాత్కారముగా కర్మలను చేయుచునేయున్నాడు. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. ఎవడు కర్మేంద్రియ జ్ఞానేంద్రియములను అణిచిపెట్టి మనస్సు చేత ఇంద్రియముల యొక్క శబ్దాది విషయములను మనసులో స్మరించుచునే యుండునో మూఢచిత్తుడగు అట్టి మనుజుడు కపటమైన ఆచరణ కలవాడని చెప్పబడుచున్నాడు. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియైః కర్మయోగం అసక్తః స విశిష్యతే. కాని అర్జున, ఎవడు మనస్సుతో అన్ని ఇంద్రియములను వశపరుచుకొని అనాసక్తుడై ఇంద్రియముల ద్వారా కర్మయోగమును ఆచరించునో అతడు శ్రేష్ఠుడు. నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. ఓ అర్జున, నీవు నియమింపబడినట్టి కర్మను చేయుము. కర్మ చేయకుండుట కంటే చేయుటయే శ్రేష్టము. మరియు కర్మ చేయకపోవుట వలన నీకు దేహయాత్ర కూడా సిద్ధింపనేరదు. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగః సమాచర. ఓ అర్జున, యజ్ఞార్థము చేయబడు కర్మలలో కాక ఇతర కర్మలయందు నిమగ్నులగుట వలన మనుష్యులు కర్మబంధములలో చిక్కుపడుదురు. కనుక నీవు ఆసక్తిరహితుడవై యజ్ఞార్థమే కర్తవ్య కర్మలను చక్కగా ఆచరింపుము. సహ యజ్ఞాః ప్రజాః సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వం ఏషవోస్త్విష్టకామయే.
కల్పాదియందు బ్రహ్మదేవుడు యజ్ఞసహితముగా ప్రజలను సృష్టించి, మీరు ఈ యజ్ఞముల ద్వారా వృద్ధి చెందుడు, ఈ యజ్ఞములు మీకు కామధేనువు వలె కోరిన కోర్కెలనెల్లా తీర్చును అని పలికెను. మనుజుడెప్పుడు సృష్టింపబడెనో అతనితో సహా అతడు బంధము నుండి ముక్తుడగుటకు వలసిన సాధనోపాయము కూడా సృష్టింపబడెనని ఈ శ్లోకమందు తెలుపబడినది.
దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ.
ఈ యజ్ఞముల ద్వారా మీరు దేవతలను తృప్తిపరచుడు మరియు ఆ దేవతలు మిమ్ములను అనుగ్రహింతురు. నిస్వార్థ భావముతో మీరు పరస్పరము సంతృప్తిపరచుకొనుచు పరమశ్రేయస్సును పొందగలరు.
ఇష్టాన్ భోగాన్ హి వో దేవా దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన ప్రదాయైభ్యో యో భుంక్తేస్తేన ఏవ సహ.
యజ్ఞముల ద్వారా సంతృప్తిని పొందిన దేవతలు మీకు అయాచితముగానే ఇష్టములైన భోగములను ప్రసాదించెదరు. ఈ విధముగా దేవతలచే అనుగ్రహింపబడిన ఈ భోగములను ఆ దేవతలకు నివేదన చేయక తానే అనుభవించువాడు నిజముగా దొంగయే.
యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపా ఏ పచంత్యాత్మకారణాత్.
యజ్ఞమునందు భగవదర్పణ చేసి మిగిలిన పదార్థమును తిను సజ్జనులు సమస్త పాపముల నుండియు విముక్తులగుచున్నారు. అట్లు కాక ఎవరు తమ నిమిత్తమే తినుచున్నారో వారు పాపమును తినువారే ఎగుదురు.
అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః.
ప్రాణులు అన్నీ ఆహారం వలననే జీవిస్తాయి మరియు ఆహారము వర్షముల వలన ఉత్పన్నమవుతుంది. యజ్ఞములు చేయటం వలన వానలు కురుస్తాయి మరియు నిర్దేశింపబడిన కర్తవ్యముల ఆచరణచే యజ్ఞము జనిస్తుంది.
కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం.
మానవుల విహిత కర్మలు అనగా కర్తవ్యములు వేదములలో చెప్పబడ్డాయి మరియు వేదములు ఆ భగవంతుని నుండే వ్యక్తమయ్యాయి. కాబట్టి సర్వవ్యాపి అయిన భగవంతుడు నిత్యము యజ్ఞకార్యములలో స్థితుడై ఉంటాడు.
ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయురింద్రియారామో మోఘం పార్థ స జీవతి.
ఓ అర్జునా, ఇట్లు పరంపరాగతముగా కొనసాగుచున్న సృష్టి చక్రమునకు అనుకూలముగా ప్రవర్తింపనివాడు అనగా తన కర్తవ్యములను పాటింపక ఇంద్రియ సుఖలోలుడైన వాడు పాపి. అట్టి వాని యొక్క జీవితము వ్యర్థము.
యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే.
కానీ ఎవరైతే ఆత్మయందే రమింతురో, పరిపూర్ణ జ్ఞానంతో ఆత్మయందే సంతుష్టులుగా ఉందురో వారికి ఎట్టి కర్తవ్యము ఉండదు.
నైవ తస్య కృతేనార్థో నాకృతే నేహ కశ్చన న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః.
ఇటువంటి ఆత్మజ్ఞానులైన వారు తమ విధులను చేయడం వలన కానీ చేయకపోవటం వలన కానీ వారికి వచ్చేది పోయేవి ఏమీ ఉండవు. తమ స్వార్థ ప్రయోజనం కోసం వారు ఇతర జీవుల మీద ఆధారపడవలసిన అవసరమూ లేదు.
తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుషః.
అందువలన నీవు నిరంతరము ఆసక్తిరహితుడవై కర్తవ్య కర్మలను చక్కగా ఆచరింపుము. ఏలనన ఆసక్తిని వీడి కర్మలను సదా ఆచరించు మనుష్యునకు పరమాత్మ ప్రాప్తి కలుగును. ఆత్మజ్ఞానికి చేయదగిన కర్మ లేదు. తక్కిన వారందరూనూ కర్మనాచరించవలసినదే.
కర్మణైవ హి సంసిద్ధిం ఆస్థితా జనకాదయః లోకసంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి.
జనకుడు మున్నగువారు నిష్కామ కర్మము చేతనే మోక్షమును పొందిరి. జనులను సన్మార్గమున ప్రవర్తింపచేయునుద్దేశము చేతనైనను నీవు కర్మలను చేయుటకే తగియున్నావు.
యద్యదాచరతి శ్రేష్టః తత్తదేవేతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే.
శ్రేష్ఠుడైన పురుషుని ఆచరణమునే ఇతరులును అనుసరింతురు. అతడు నిల్పిన ప్రమాణములనే లోకులందరూ పాటించెదరు.
న మే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి.
ఓ అర్జున, ఈ ముల్లోకముల యందును నాకు కర్తవ్యము అనునదే లేదు. అట్లే పొందదగిన వస్తువులలో ఏదియును నేను పొందనిదేదీ లేదు. అయినను నేను కర్మలయందే ప్రవర్తిల్లుచున్నాను.
యది హ్యహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః.
ఓ పార్థ, ఎప్పుడైనను నేను సావధానుడనై కర్మలయందు ప్రవర్తింపకున్నచో లోకమునకు గొప్ప హాని సంభవించును. ఎందుకనగా మనుజులందరూ అన్ని విధముల నా మార్గమునే అనుసరింతురు.
ఉత్సీదేయురిమే లోకా న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మాః ప్రజాః.
మరియు నేను కర్మను చేయకుందునేని ఈ ప్రజలు చెడిపోవుదురు. అప్పుడు సంఘమునందేర్పడు సంకరమునకు నేనే కర్తనగుదును. కావున జనులను నేను చెడగొట్టినవాడను అగుదును.
సక్తాః కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్తథా సక్తః చికీర్షుర్లోకసంగ్రహం.
ఓ అర్జున, అజ్ఞానులు కర్మలయందు ఆసక్తులై వాటిని ఆచరించినట్లుగా విద్వాంసుడు కూడా లోకహితార్థమై ఆసక్తిరహితుడై కర్మలను ఆచరింపవలెను.
న బుద్ధిభేదం జనయేద్ అజ్ఞానాం కర్మ సంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్.
పరమాత్మ స్వరూపమునందు నిశ్చల స్థితిని పొందిన జ్ఞాని శాస్త్రవిహిత కర్మలను ఫలాసక్తితో ఆచరించు అజ్ఞానుల బుద్ధులను భ్రమకు లోను చేయరాదు. అనగా కర్మలయందు వారికి అశ్రద్ధను కలుగజేయరాదు. పైగా తాను కూడా శాస్త్రవిహితములైన సమస్త కర్మలను చక్కగా చేయుచు వారితో కూడా అట్లే ఆచరింపచేయవలెను.
ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. వాస్తవముగా కర్మలన్నీయు అన్ని విధముల ప్రకృతి గుణముల ద్వారానే చేయబడుచుండును. అహంకార విమూఢాత్ముడు ఈ కర్మలకు తానే కర్తయని భావించును.
తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే.
గొప్ప బాహువులు కల ఓ అర్జున, గుణముల యొక్కయు కర్మల యొక్కయు విభజనను గూర్చిన యథార్థమెరిగిన జ్ఞాని గుణములు గుణములందు ప్రవర్తించుచున్నవని తలంచి కర్మలందు సంగము లేకయుండును.
ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన కృత్స్నవిదో మందాన్ కృత్స్నవిన్న విచాలయేత్.
ప్రకృతి గుణములచే పూర్తిగా మోహితులైన మనుష్యులు ఆ గుణముల యందును కర్మల యందును మిక్కిలి ఆసక్తులగుదురు. అట్టి మిడిమిడి జ్ఞానము గల మందబుద్ధులైన అజ్ఞానులను పూర్తిగా తెలిసిన జ్ఞాని అయినవాడు భ్రమకు గురి చేయరాదు.
మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః.
అంతర్యామిని పరమాత్మను అయిన నాయందే నీ చిత్తమును ఉంచి కర్మలన్నింటినీ నాకే అర్పించి ఆశా మమత సంతాపములను వీడి యుద్ధము చేయుము.
ఏ మే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః.
ఏ మనుజులు శ్రద్ధావంతులై అసూయ లేనివారై ఈ నా అభిప్రాయముల నెల్లప్పుడూను ఆచరణ యందుంచుచున్నారో వారున్నూ కర్మబంధము నుండి విముక్తులగుచున్నారు.
ఏ త్వేతదభ్యసూయంతో నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞానవిమూఢాంస్తాన్ విద్ధి నష్టానచేతసః.
కాని నాయందు దోషారోపణ చేయుచు నా ఈ అభిప్రాయమును ద్వేషించువారై అనుసరింపకయుందురో అట్టివారిని బుద్ధిహీనులుగాను బొత్తిగా జ్ఞానము లేనివారుగాను చెడిపోయిన వారుగాను నెరుంగుము.
సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతేః జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి.
జ్ఞానవంతుడైనను శాస్త్ర పాండిత్యము లేక లౌకిక జ్ఞానము కలవాడైనను తన ప్రకృతికి అంటే జన్మాంతర సంస్కారము వలన కలిగిన స్వభావమునకు అనుగుణముగా ప్రవర్తించుచున్నాడు. ప్రాణులు తమ ప్రకృతిని అనుసరించియే నడుచుచున్నవి. కావున ఇక నిగ్రహమేమి చేయగలదు?
ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్నవసమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపంథినౌ.
ప్రతి ఇంద్రియమునకును దాని దాని విషయమందు రాగద్వేషములు ఏర్పడియున్నవి. ఆ రాగద్వేషములకు ఎవరూనూ లోబడకూడదు. అవి మనుజునకు ప్రబల శత్రువులు కదా.
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః.
చక్కగా నాచరింపబడిన ఇతరుల ధర్మము కంటే గుణము లేనిదైనను తన ధర్మమే శ్రేష్టమైనది. తన ధర్మముయందు మరణమైనను శ్రేయస్కరమే అగును. ఇతరుల ధర్మము భయదాయకమైనది.
అర్జున ఉవాచ అధ కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః.
అర్జునుడు శ్రీకృష్ణుని ఇట్లు ప్రశ్నించెను: ఓ కృష్ణ, అయినచో మనుజుడు పాపము చేయవలనని కోరనప్పటికీ దేనిచే ప్రేరేపింపబడి బలాత్కారముగా పాపము చేయుచున్నాడు? శ్రీకృష్ణ పరమాత్మ ఇంద్రియ నిగ్రహము, రాగద్వేష విసర్జనము, స్వధర్మము మున్నగు వానిని గూర్చి బోధించుచుండగా అర్జునుకొక సందేహము కలిగి భగవానుని ప్రశ్నించెను.
శ్రీభగవానువాచ కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాసనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం.
శ్రీభగవానుడు చెప్పెను, ఓ అర్జున, నీవడిగిన ఈ హేతువు రజోగుణము వలన పుట్టిన కామము. ఇదియే క్రోధముగా పరిణమించుచున్నది. ఈ కామము ఎంత అనుభవించినప్పటికీ తృప్తి పొందనదియు మహాపాపములకు కారణభూతమైనదియు అయియున్నది. కావున దీనిని ఈ మోక్ష మార్గమున శత్రువుగా నెరుంగుము.
ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం.
ఏ విధముగా పొగతో అగ్నియు దుమ్ముతో అద్దము కప్పబడియుండునో, ఎట్లు మావిచే గర్భము కప్పబడియుండునో అట్లే ఆ కామముచే ఈ జ్ఞానము కప్పబడియుండును.
ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరినా కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేన చ.
ఓ అర్జున, నిండింప శక్యము కానిదియు అగ్నివలే తృప్తిని జందనిదియు ఆశారూపమైనదియు జ్ఞానికి నిరంతర శత్రువును అగు ఈ కామము చేత జ్ఞానము కప్పబడియున్నది.
ఇంద్రియాణి మనోబుద్ధిః అస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేష జ్ఞానమావృత్య దేహినం.
ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఈ కామమునకు నివాస స్థానములు. ఈ కామము మనోబుద్ధీంద్రియముల ద్వారా జ్ఞానమును కప్పివేసి జీవాత్మను మోహితునిగా చేయును.
తస్మాత్ త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాననాశనం.
కావున ఓ అర్జున, మొదట ఇంద్రియములను వశపరచుకునుము. పిదప జ్ఞాన విజ్ఞానములను రెండింటినీ నశింపచేయునట్టి మహాపాపియైన ఈ కామమును తప్పనిసరిగా పూర్తిగా విడిచిపెట్టుము.
ఇంద్రియాణి పరాణ్యాహుః ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధిః యో బుద్ధేః పరతస్తు సః.
స్థూల శరీరము కంటెను ఇంద్రియములు బలీయములు, సూక్ష్మములు, శ్రేష్టములు అని పేర్కొందురు. ఇంద్రియముల కంటేను మనస్సు, దానికంటేను బుద్ధి శ్రేష్టమైనవి. ఆ బుద్ధి కంటేను అత్యంత శ్రేష్టమైనది, సూక్ష్మమైనది ఆత్మ.
ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం.
గొప్ప బాహువులు కల ఓ అర్జున, ఈ ప్రకారముగా బుద్ధి కంటే అతీతమైన దానినిగా ఆత్మనెరింగి బుద్ధి చేత మనస్సును బాగుగా నరికట్టి జయించుటకు కష్టసాధ్యమైనట్టి ఈ కామమను శత్రువును నశింపజేయుము.
ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయోధ్యాయః.
ఇంతటితో తృతీయ అధ్యాయము కర్మయోగము పారాయణము పూర్తయినది. మీలాగే భగవద్గీత శ్లోకములను నేర్చుకోవాలి, అలాగే వాటి భావములు కూడా సులువుగా తెలుసుకోవాలి అనుకునే వారికి ఈ వీడియోని పంపగలరు. తిరిగి వచ్చే శనివారం 4వ అధ్యాయంలోని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదములు. ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ భగవద్గీతను చేరువ చేసే నా ఈ చిన్న ప్రయత్నాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ, తప్పులేమైనా ఉంటే మన్నించండి. అలాగే మీ అమూల్యమైన సలహాలు ఇంకా సూచనలను కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు.